మీడియాకి వైసీపీ నాయకుడు, మాజీ మంత్రి, వైసీపీకి సంబంధించిన కీలక నేత పేర్ని నాని మీడియాకి టార్గెట్ అయ్యారు. అది కూడా ఒక కీలక ఛానల్కి, పెద్ద మీ ఛానల్, ఒక రకంగా ఎలక్ట్రానిక్ మీడియాలో తామే నెంబర్ వన్ అని చెప్పుకునే ఛానల్ టార్గెట్ అయ్యారు. ఇటీ ఇటీవల కాలంలో ఆ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు, అందరికీ తెలిసిన విషయం. చాలా అంశాల మీద మాట్లాడారు. ఎందుకంటే ప్రధానంగా పేర్ని నాని గారిలో విషయం ఏంటి అంటే చాలా విషయం ఉన్న వ్యక్తి ఆయన. ఆయన ఆయన గురించి విషయం ఏంటి చెప్పాలంటే ఆయన చాలా విషయం ఉన్న వ్యక్తి, ఒక కరెక్ట్ పొలిటీషియన్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ని ఒక మంచి పొలిటీషియన్ అని కేసీఆర్ మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూస్తారు. ఆ రాజకీయాల మీద పెద్దగా అవగాహన లేని వాళ్ళు, రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా చేస్తారు. ఎందుకంటే ఆయన మాటలు అలా ఉంటాయి, ఆకట్టుకుంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి. పేర్ని నాని గారి మాటలు కూడా అలాగే ఉంటాయి. ఆయన మాట్లాడే తీరు, మాట్లాడే విధానం, అంటే ఆయన ఏమో స్క్రిప్ట్లు చూసి అయితే మాట్లాడరు, కొన్ని కొన్ని పాయింట్లు పెట్టుకోవచ్చు కానీ ఆయన బ్రెయిన్లోంచి వచ్చేస్తాయి మాటలన్నీ. అంటే అంత విషయం ఉన్న వ్యక్తి, విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, రాజకీయం మీద అంత అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఎంత క్రిటిసైజ్ చేయాలనుకున్నా, ఎంత డ్రిల్లింగ్ చేయాలనుకున్నా, ఆయన్ని కింద మీద పెట్టి ఏదో రకంగా ఆయన నోటి నుంచి మనకు కావాలనే ఆన్సర్ తెప్పించాలనుకున్నా ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అవతల వాళ్ళ ప్రశ్నను అర్థం చేసుకొని తన నుంచి ఏం గ్రహించాలనుకుంటున్నారో, ఏం రాబట్టాలనుకుంటున్నారో ఆ విషయంలో చాలా జాగ్రత్త బట్టి మాట్లాడతారు. పేర్ని నాని గారిని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే అదే అర్థమవుతుంది. నేను చాలాసార్లు ఆయన ప్రెస్ మీట్లో ఆయన మాటలన్నీ విన్న తర్వాత నాకు అర్థమైంది అదే, ఆయన ఇంటర్వ్యూలు ఇవన్నీ చూస్తే ఏదో అక్కడ కూర్చుని ఏదో అవతల వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ప్రశ్నలకి టకాటకమని ఏదో సమాధానం చెప్పి అక్కడి నుంచి వచ్చేసి టైప్ కాదు. ఆ ప్రశ్నను అర్థం చేసుకొని ఆ ప్రశ్న వెనక ఉన్న వాళ్ళ ఆలోచన, వాళ్ళ భావన ఏంటో అర్థం చేసుకుని మరి ఆయన సమాధానాన్ని చెప్పే అంత కెపాసిటీ, అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి పేర్ని నాని. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఆ ఛానల్లో ఆయన ఇంటర్వ్యూ చేసిన ఒక సీనియర్ జర్నలిస్టు సాఫ్ట్ కార్నర్ Chandrababu గారి మీద పేరు నానికి ఉంది అని చెప్పించాలనే ప్రయత్నం గట్టిగా చేశారు అనేది ఒక సందర్భాన్ని చూస్తే అర్థమైంది. ఎందుకంటే ఏదైనా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు పేర్ని నాని, అందులో నో డౌట్. అలాగని చెప్పి ఆయన ఫక్త్ టీడీపీ వ్యతిరేకి, అందులో నో డౌట్. ఆయనకి ఎందుకు సాఫ్ట్ కార్నర్ ఉంటే Chandrababu నాయుడు గారి మీద? కాకపోతే అక్కడ పదే పదే అక్కడ గుచ్చి గుచ్చి మాట్లాడింది ఏంటి అంటే పేర్ని నాని గారు ఇంతకుముందు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా ఆ జర్నలిస్ట్ అడిగింది, రాజకీయంగా ప్రత్యర్థులైనా సరే వారి ఇంట్లో ఆడవారి జోలికి పోవద్దు అని తమ పార్టీ వారికి కూడా చెప్పాం, ఆ విధంగా ఆయన బాబుని ఇండైరెక్ట్గా పొగిడారు అనే అంశం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని గట్టిగా అనుకున్నారు. అదే విషయం ఇప్పుడు ఆ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన పేర్ని నాని గుచ్చి గుచ్చి ప్రశ్నించారు. అయితే ఆయన ఏ సందర్భంలో ఆ మాట చెప్పానో అది ముఖ్యం అన్నారు. వాస్తవానికి ఇక్కడ పేర్ని నాని గారి భార్య మీద ఆ గొడవను ఏదైతే ఉందో బియ్యానికి సంబంధించి దాని మీద వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఓకే, వీళ్ళు ఏదో బెయిల్ తెచ్చుకున్నారు, అరెస్ట్ అవ్వకుండా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళైతే చేసుకున్నారు. కాకపోతే ఇంతకుముందు సందర్భం ఏంటి, Chandrababu నాయుడు గారి విషయంలో, నారా భువనేశ్వరి గారి విషయంలో వీళ్ళ పార్టీకి సంబంధించి కొంతమంది చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద, ఎందుకంటే ఇక్కడ రాజకీయాల్లో ఎప్పుడూ కూడా మహిళల్ని లాగకూడదు. అది ఏ రాజకీయ నాయకుడైనా చెప్పాల్సిన విషయం అదే, ఒప్పుకోవాల్సిన విషయం అదే. మొన్న భారతీ గారిని ఒక సోషల్ మీడియా కార్యకర్త ఏదో మాట్లాడితే ఇమీడియట్గా అతను జైల్లో పెట్టారు, టీడీపీ వాళ్ళైనా సరే. అది మంచి పనే కదా. ఇప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడాలి అంటే రాజకీయ నాయకుడిని వ్యక్తిగతంగా విమర్శించండి. Jagan విమర్శించుకోండి, తప్పేం లేదు. Jagan విమర్శించట్లేదా, బాబు గారిని విమర్శించట్లేదా, Pawan కళ్యాణ్ విమర్శించట్లేదా, పేర్ని నానిని విమర్శించట్లేదా, మొన్నటి వరకు కొడాలి నాని విమర్శించలేదా, వంశీని ఎవరిని వదిలేస్తారు? కానీ అక్కడ మహిళల్ని లాగడం ఎందుకు రాజకీయాల్లోకి? అదే చెప్పాడు ఆయన, తప్పే ఉంది పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యల్లో. కరెక్ట్ పొలిటీషియన్ ఎవరైనా అలాగే మాట్లాడాలి, అవతలి వ్యక్తి ఎవరనేది కాదు, కరెక్ట్ పొలిటీషియన్ ఎవరైనా సరే అలాగే మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు భారతీ గారి గురించి మాట్లాడకూడదు, తప్పది. Jagan విమర్శించుకోండి, Jagan మీద ఆరోపణలు చేసుకోండి. అలాగే Chandrababu నాయుడు గారి మీద, నారా Lokesh మీద చేస్తున్నారు కదా వీళ్ళు కూడా. కాకపోతే వాళ్ళ మహిళల్ని ఎందుకు లాగడం, అదే ఈయన చెప్పారు. అన్నంత మాత్రాన ఏదో బాబు గారి మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నట్ట. ఇప్పుడు Chandrababu నాయుడు గారు మొన్న భారతీ గారిని తిట్టారని ఆ వ్యక్తిని ఇమీడియట్గా అరెస్ట్ చేశారు, ఆ అబ్బాయిని, సోషల్ మీడియా సంబంధించి. అలాగని చెప్పి అక్కడ Chandrababu కి Jagan మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నట్ట, ఇక్కడ పేర్ని నాని గారికి Chandrababu గారి మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నట్ట. కాకపోతే ఇదే ఇప్పుడు నేను అక్కడ ఆ ప్రశ్నని తప్పు పట్టను. ఓకే, వాళ్ళు ఏదో ప్రయత్నం చేశారనుకోండి, అది కూడా తప్పు పట్టడాల్సిన అవసరం ఏం లేదు, అది వాళ్ళ ఇష్టం. ఆ ఎదురుగుండా ఆయన ఫేస్ చేశారు కాబట్టి పేర్ని నాని గారు ఆయన ఇష్టం. కాకపోతే ఇక్కడ ఏదో సానుభూతి పరుడు పేర్ని నాని సాఫ్ట్ కార్నర్ ఉంది బాబు మీద మాజీ మంత్రికి అని ఏదో ఒక కొత్త ఇష్యూ క్రియేట్ చేసే ప్రయత్నం ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది. దాన్ని పట్టుకొని వాళ్ళ ఆ అంశం లేవనెత్తడంలో అయితే కానీ ఇక్కడ ఎవరికి ఎవరి మీద సాఫ్ట్ కార్నర్లో ఉండవు, రాజకీయంగా శత్రువులే ఎవరైనా సరే. అలాగని అది శాశ్వత శత్రుత్వం అని కూడా చెప్పలేం. భవిష్యత్తులో ఏమన్నా మారాలనుకుంటే ఎవరైనా మారుతారు, దాని ఇష్టం, వాళ్ళ ఇష్టం వాళ్ళది.